హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. ఇక్కడైతే జుంటి తేనె ఉంది. ఇదైతే మేము పెంచుతున్నాము. సంవత్సరం క్రితం అనుకుంటా తీసాము, ఒక షార్ట్ వీడియో కూడా చేసి పెట్టాము. ఒక సంవత్సరంన్నర తర్వాత ఇప్పుడు ఎలాగుందో ఒకసారి చూద్దాం. తీయను ఒకసారి.
చిన్న కన్నం అయితే ఉంది, దీంట్లో నుంచి ఈగలు అయితే లోపలికి అయితే పోతున్నాయి. ఒక్క ఈగ కూడా బయటకు కనిపించట్లేదు, బయటకు వచ్చినట్టు కూడా లేదనమాట. ఇది తీసిన తర్వాత మీకు చూపిస్తాం ఈగలు ఏ విధంగా ఉన్నాయి అనేది. చిన్న చిన్న ఈగలు అయితే ఉంటాయి. ఇప్పుడు ఈగలు అయితే వస్తున్నాయి బయటికి. ఇదిగో. వామ్మో.
ఈ ఈగలు కూడా కరెక్ట్గా ఎక్కడ కొడతాయంటే ముక్కుకి, కళ్ళుకి, తర్వాత నుంచి నోరుకి.
అవునవునవును, మీకు చిన్న చిన్న కుండీల్లో కనిపిస్తున్నాయి కదా, వాటిలోనే తేనె అయితే ఉందన్నమాట.
ఏ జత రాకండి,
పుష్కలంగా ఉంటుంది, తీపిగా ఉంటుంది, లైట్ లైట్ పుల్ల పుల్లగా ఉంటుంది, చాలా బాగుంటుంది.
తీస్తున్నాను ఇది.
చూసారు కదా, దీంట్లోని తేనె అయితే మాత్రం జిగటగా ఉంటుంది, సూపర్గా ఉంటుంది. ఉన్న తేనెల్లోనే చాలా చాలా స్వీట్గా ఉంటుంది అనమాట. అలానే లైట్ లైట్ పుల్ల కూడా ఉంటుంది. చూసారు కదా, మొత్తం కూడా తేనె తేనెగానే ఉంది. ఇది ఇట్లానే నోట్లో పెట్టుకోవాలి, చాలా చాలా బాగుంటుంది.
నేను నూనె అనేసాను,
ఎంత జిగటగా ఉందో చూడరా గణేష్, సాగుతుంది ఇట్లానే దారంలాగా. చాలా చిక్కగా ఉంది కదా బా.
నోట్లోకి వెళ్ళిపోతే ఇటు ఈగలు ఇదే మా ఇల్లు అనుకోండి.
లేదు వెళ్ళవరా లేరా, లోపల వెళ్తే ఇంకోటి తేనె పడుతుంది లోపలికి.